ఎంత అభివృద్ధిని సాధించండి. ఇప్పటికే 1000 మందికి 900 మంది ఉన్నాం. ఇదంతా శుద్ధ అబద్ధం. కాబట్టి అమ్మాయా అబ్బాయి మనకు కావాల్సింది ఏంటంటే మనం ఇంకా ఏం సాధించుకోవాలి, ఎక్కడ ఫెయిల్ అయిపోతున్నాం, గ్యాప్స్ ఏమున్నాయి. ఈ రోజు మన దేశంలో మనం ఆలోచిస్తే నిర్భయ ఇన్సిడెంట్ జరగకముందు చాలా మందిని అలా చేశారు. కాదంటే అమ్మాయిది వెలుగులో కాబట్టి ఆ అమ్మాయిని బట్టి ప్రభుత్వం కూడా స్పందించి మోడీ గారు అంటున్నారు, ఈ రోజు మహిళల మీద జరిగేటువంటి ఈ యొక్క దారుణమైనటువంటి హింసాకాండని బట్టి మేము తలొంచుకుంటున్నాను అని. మన దేశంలోనే మహిళలకు ఇంత భయంకరంగా జరుగుతుంటే సిగ్గుపడుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా మళ్ళా చైతన్యం తీసుకోవాలి. ఈ హింస జరగకుండా ప్రభుత్వం కానీ, ప్రజలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, మాలాంటి సెంటర్స్ కానీ ముందుకు రావాలని మోడీ గారు నిన్న పిలిపించారు. నిన్న ఆయన చాలా ప్రోగ్రామ్స్ రిలీజ్ చేశారు. ముద్ర అనేటువంటి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఏంటంటే మీరు లోన్లు పెట్టుకొని ఎంటర్ప్రెన్యూర్షిప్ పెంచుకోవడానికి, మీరు ఒక సంస్థను స్థాపించుకోవడానికి మీకు ఆ లోన్స్ ఇవ్వడానికి ప్రభుత్వం ఒక ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తుంది. అంటే ఆర్థికంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డారు.